దేవుడు ఏం కోరుకుంటున్నాడంటే సాక్ష్య సంబంధమైన స్థలమును కోరుకుంటున్నాడు, సాక్ష్య సంబంధమైనటువంటి జీవితాన్ని కోరుకుంటున్నాడు, సాక్ష్య సంబంధమైనటువంటి ఆ యొక్క నడిపింపును, బ్రతుకును ఆయన కోరుకుంటున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్, హల్లెలూయా. ఈ రోజున దేవుని బిడ్డలుగా ఉన్న మనము దేవుని సన్నిధిలో ఆయనకు మనము సాక్షిగా ఉన్న వాళ్ళమైతే, ఆయనకు మనం సాక్షిగా ఉన్న వాళ్ళమైతే, దేవుని యొక్క ఆత్మ మనకు తేటగా చెప్పినటువంటి మాట ప్రకారంగా మనము సాక్షిగా బ్రతికితే ఆయనకు మనము వారసం అయిపోతాం. లేకుంటే ఆయన మనల్ని ఓన్ చేసుకుంటున్నాడు, తన సొంతం చేసుకుంటున్నాడు. మనం ఆయన సొంతం అయిపోవాలంటే మనము సాక్షి కుప్పలాగా మనం జీవితాలు కొనసాగించబడాలి. మనం సాక్షిగా బ్రతకాలి. మనం సాక్షి.